Rangareddy జిల్లా తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న విజయభేరి బహిరంగ సభ విజయవంతం చేయాలని రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు challa narsimha reddy కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రత్యేక ప్రసారం.
ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్లో పార్టీ అధ్యక్షులు గోపాల్ రెడ్డి మరియు వెంకటేష్ గారు, జాన్రెడ్డి గారు, మరి అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు గంగమ్మ గారు, సురేందర్ రెడ్డి గారు, మరియు ఇక్కడ రాజిరెడ్డి గారు, అందరూ నలభై ఆరు మంది డివిజన్లకు అందరూ కూడా ఇక్కడ కాంటెస్టెడ్ కార్పొరేటర్లు అందరూ రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదిహేడో తారీఖు నాడు కనీవిని ఎరగని రీతిలో తుక్కుగూడ గ్రామంలో బహిరంగ సభ ఏదైతే సిడబ్ల్యూసి వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. ఆ సభకు జన సమీకరణ చేయాలని చెప్పి ఇన్ఛార్జిగా గంటా సత్యనారాయణ గారిని పిసిసి వైస్ ప్రెసిడెంట్ గారిని వేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు జన సమీకరణ మీర్పేట కార్పొరేషన్ నుంచి ఒక ఐదు వేల మందిని తరలించాలని చెప్పి ఆలోచనతోని అందరం కూడా కార్పొరేటర్గా పోటీ చేసిన వాళ్ళు, టౌన్ ప్రెసిడెంట్ అందరం కూర్చొని మాట్లాడడం జరిగింది. దానికి ఏ విధంగా సమీకరణ చేయాలి, బస్సుల, డీసీఎంలు, కార్లు, వారికి ఎలాంటి వసతులు కావాలనే దాని మీద చర్చించడం జరిగింది. మీర్పేట కార్పొరేషన్ నుంచి అందరం కలిసికట్టుగా ఒకే ఆలోచనతోని ఎక్కడ కూడా డిస్టర్బ్ జరగకుండా వారికి అన్ని సౌకర్యాలతో పార్టీ అధ్యక్షుల వారు ముందుకు తీసుకెళ్లి ఏదైతే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి రేపు ఐదు వేల నుంచి ఐదు వేలన్నర ఆరు వేల వరకు అక్కడ బహిరంగ సభకు తరలించడం జరుగుతుంది.
ఈ మీటింగ్ ఎవరెవరు వస్తున్నారు అన్న? ముఖ్య అతిథులు.
మీటింగు సిడబ్ల్యూసీలో ఉన్న నాయకులందరూ, ముఖ్యంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా telangana ఇచ్చిన తల్లి Sonia Gandhi గారు, రేపు రాబోయే తరాలకు భావి ప్రధాని Rahul Gandhi గారు, అదే మహిళలకు అండగా ఉంటా అని చెప్పి మా ప్రియతమ నాయకురాలు ప్రియాంక గారు, మరి సిడబ్ల్యూసీలో ఉన్న వాళ్ళు పిసిసి గారు, సిఎల్పి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మధుయాష్కి గారు, పెద్ద రాష్ట్రంలో ఉన్న నాయకులు, కేంద్రంలో కూడా మాజీ పిసిసిలు, ప్రజెంట్ పిసిసిలు, సీఎంలు కూడా రావడం జరుగుతుంది. ఇది కనివిని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున బహిరంగ సభ జరగలేదు. సుమారు పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు గ్యాదరింగ్ ఉంది. పిసిసి అధ్యక్షుల వారు గ్యాదరింగ్ చేయడం జరుగుతుంది. దానికి ఇది రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర ప్రభుత్వం మార్పుకు, రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం మార్పుకు దిశగా ప్రజలలో ఒక నమ్మకం కలిగించే విధంగా ప్రజలకు ఏదైతే ఆరు డిక్లరేషన్ ఏదైతే Sonia Gandhi గారు తెలియజేయడం జరుగుతుంది. ఆనాడు తల్లి సోనియమ్మ ఈ telangana బిడ్డలు చావద్దని చెప్పి ప్రత్యేకంగా పార్లమెంట్లో తలుపులు మూసి telangana ఇచ్చిన తల్లి, telangana ఆత్మగౌరవంగా బతుకుతారు. telangana లో ప్రతి ఉద్యోగం, ప్రతి వారికి ఉద్యోగం వస్తుంది. telangana లో రైతాంగం బాగుపడుతుంది. telangana లో వైద్యము, ఆరో మరి ఎడ్యుకేషన్ కూడా బాగుంటుందని ఇచ్చిన ఆ తల్లి, ఆ తల్లి కలలుగన్న ఈ telangana ను పూర్తిగా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తుంగలో తొక్కి వారు ఏదైతే ఆశించిందో ఆ ఆశయాలను ఎక్కడ కూడా నెరవేర్చక telangana ను బంగారు telangana అని అప్పుల telangana చేసినందుకే మళ్ళీ telangana కు సోనియమ్మ వచ్చి నా భవిష్యత్తులో telangana ఎందుకు ఇచ్చినా, telangana వస్తే ఏమో అభివృద్ధి జరుగుతుంది మా కాంగ్రెస్ పార్టీ వస్తే అని చెప్పి ఆరు ఏదైతే డిక్లరేషన్ చేయడం జరుగుతుందో ఆరుటిని ఆరు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామంలో ఏదైతే పద్దెనిమిదో తారీఖు నాడు నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లకు రాష్ట్రంలో నాయకులు, కేంద్రంలో నాయకులు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చి ఆ రోజు ర్యాలీ, బహిరంగ సభ, అక్కడనే కూర్చొని అందరితో భోజనాలు కూడా చేయడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ నూట పంతొమ్మిది అసెంబ్లీలో అలాంటి నిర్ణయం తీసుకోవడం Sonia Gandhi గారు కానీ, పిసిసి అధ్యక్షుల వారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ ఈ నిర్ణయంతో రాష్ట్రంలో కనీసం ఎనభై ఐదు ఎనభై ఎనిమిది సీట్లు రావడానికి telangana లో ఆస్కారం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.